1971లో ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరిగే ముందు ఇదే మంచి అదునుగా భావించిన అమెరికా, ఉత్తర కొరియా వీళ్ళతో చైనా కూడా చేరి ఇండియాని ధ్వంసం చేయడానికి సిద్ధమయ్యారు. అమెరికా యుద్ధ నౌకలు బంగాళాఖాతంలో సౌత్ వైపుకు వచ్చేశాయి. ఉత్తర కొరియా నౌకలు అరేబియాను సముద్రం నుంచి వచ్చి నార్త్ వైపు వచ్చేసాయి. ఇక బోర్డర్లో ఒకవైపు పాకిస్తాన్, ఇలా ఇండియాని చుట్టుముట్టేశారు. చివరి అవకాశం అప్పట ప్రధానమంత్రిగా ఉన్న ఇందిరాగాంధీ గారు మాకు సహాయం కావాలని అన్ని ప్రపంచ దేశాలకు మెసేజ్ పంపారు. అది చూసి ఏ దేశము బదులు ఇవ్వలేదు. అన్ని వైపుల నుంచి యుద్ధ నౌకలు ఇండియా మీదకు విరుచుకుపడడానికి సిద్ధంగా ఉన్నాయి. అందరూ ఇండియా పని అయిపోయింది అని అనుకునే సమయంలో వాళ్ళకంటే రెట్టింపు అణ్వాయుద్ధాలు వేసుకొని ఇప్పుడు వీలైతే ఇండియా చూడండిరా అని చాలా యుద్ధ నౌకలు, ఎయిర్ ఫోర్సు ఇండియాకి సపోర్టుగా నిలిచి, అలా సపోర్ట్ చేసింది ఎవరో తెలుసా? ఎవరో కాదు, రష్యా దేశము ఆనాడు ఇండియాకి బాగా సపోర్ట్ చేసింది అని చెప్ప.